సార్, ఇటు చూడండి సార్, సార్.
గారు.
చిరం దీర్ఘమాయుష్యమం ఆయురారోగ్య.
శుచిః ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వహం. శ్రియః పంచదశర్చం చ శ్రీకామः సతతం జపేత్.
రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే
నమో వయం why శ్రవణాయ కుర్మహే.
సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ. విరాజో అధిపూరుషః స జాతో అత్యరిష్యత పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత సంతో అస్యాసీనాజ్యం.
సంస్థ ద్వారా, స్వచ్ఛంద సంస్థ ద్వారా.
కుర్చీలు ఏమన్నట్టున్నారు?
ఆ పక్కన డైనింగ్, ఈ పక్కన
మాలకొండ కందుకూరు నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇది యొక్క ప్రసిద్ధిగాంచిన లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రం. అనేక క్షేత్రాలు లక్ష్మీ నరసింహస్వామి మన రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకత సంతరించుకున్నటువంటి క్షేత్రం ఈ మాలకొండ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇక్కడ గతంలో పూర్వీకులు చేసినటువంటి ప్రయత్నం, అగస్త్య మహాముని లాంటి మహానుభావులు, సత్పురుషులు స్వామివారిని ఒప్పించి మెప్పించి ఈ క్షేత్రంలో వారిని వెలిసే విధంగా చేయడం జరిగింది. జ్వాలా నరసింహుడిగా అవతరించినటువంటి లక్ష్మీనరసింహస్వామి ఆయన ప్రకోపాన్ని తగ్గించి, ఆయన ఎర్రటి రూపాన్ని, ఆ జ్వాలల్ని తగ్గించి లక్ష్మీ అమ్మవారు లక్ష్మీ నరసింహుడిగా ఆయన్ని ఇక్కడ వెలిసేటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం. అలాగే కొండపైన మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయం. ఆలయంలోకి నేను ఇప్పుడైతే సమయం లేక వెళ్ళలేదు, కానీ వెళ్ళే మార్గమే ఒక ప్రత్యేకత. కొండ నిలువుగా చీలిపోతే అందులో నుంచి వచ్చినటువంటి ఒక వెలుగు ఈ యొక్క మాలకొండ క్షేత్రం, మహాలక్ష్మి అమ్మవారు, నరసింహస్వామి. శివకేశవులు ఒక్కటై వెలసినటువంటి క్షేత్రం కూడా మాల్యాద్రి ఈ యొక్క క్షేత్రం కింద గుర్తించబడింది. చాలా దగ్గరలో శైవ క్షేత్రం వేరుగా ఉంటుంది, విష్ణు క్షేత్రం వేరుగా ఉంటుంది, వైష్ణవాలయం వేరుగా ఉంటుంది. కానీ శివకేశవులు కలిసి ఏర్పడ్డటువంటి ఒక క్షేత్రం మన మాలకొండ ఆలయం. ఇందులో ఒక మహత్తరమైనటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక్కరోజు దర్శనానికి మాత్రమే స్వామివారు అనుమతి ఇచ్చారు అన్నాడు. ఎన్నో శతాబ్దాల క్రితం జరిగినటువంటి కార్యక్రమం.
ఎవరికీ కనిపించకుండా, ప్రజలకు అందుబాటులో లేకుండా ఉంటారేమోనని ఆనాడు కోరితే వారానికి ఒక్కరోజు, ఒక శనివారం రోజు దర్శనమిస్తానని చెప్పి శనివారం రోజు మాత్రమే ఈ యొక్క దర్శనాలు ఏర్పాటు. కాబట్టి ఈనాడు ఈ పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం శనివారం ఉదయం ప్రారంభమై సాయంత్రం మళ్ళీ 5ంటికి మూసివేస్తారు ఆలయ తలుపులు. మళ్ళీ ఒక వారం రోజుల వరకు మళ్ళీ ఈ తలుపులు తెరవడం అనేది ఉండదు. ఈ క్షేత్రంలో గతంలో ఆదాయం చాలా తక్కువ ఉండేది. ఇవాళ అనేక మార్పులు చేర్పులు, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టాక ఇవాళ భక్తులు పెరిగారు, ఆదాయం పెరిగింది. దాదాపుగా 30% పైన భక్తులు రావడం కూడా పెరిగింది. ఇది అన్ని ఆలయాల్లో జరిగిన ఈ ఆలయంలో మరింత ప్రత్యేకత. అన్ని ఆలయాల్లో వారం రోజులు వస్తారు. ఈ ఆలయంలో ఒక్క శనివారం మాత్రమే మొత్తం భక్తులందరూ వచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత ఎవరు ఉండరు, మీ అందరికీ తెలిసిన విషయం. ఇవాళ దేవాలయానికి పెరిగినటువంటి ఆదాయం దాదాపు 10 కోట్ల 77 లక్షల రూపాయలకి ఇప్పటికి పెరిగింది. ఒక 2-3 సంవత్సరాల క్రితం కేవలం 5 కోట్లు లోపలే ఉన్నటువంటి ఆదాయం ఇవాళ 100% పెరిగింది. అలాగే ఆలయానికి ఉన్నటువంటి శాశ్వత నిధులు దాదాపుగా 47 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లు ఇవాళ ఉన్నాయి. ఇవన్నీ ఆలయంలో స్వామివారి ఆదాయంలో వచ్చినటువంటి డిపాజిట్లు, ఇంకా వేరే రకంగా వచ్చినవి ఏమీ కావు. ఈరోజు ప్రత్యేకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అని ఇక్కడ మా శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు అనేక దఫాలు నన్ను, మా కమిషనర్ గారిని ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి, జాతీయ రహదారికి అనుసంధానమైంది, శనివారం ఒక్కరోజే భక్తులు వచ్చినా ఈ ఒక్కరోజే వచ్చేటువంటి వాహనాలకి సరైన మార్గం లేదు, ప్రమాదాలు జరుగుతున్నాయి, రెండవ రహదారి కార్యక్రమం కావాలి ఇక్కడికి అని చెప్పి పదే పదే ఒత్తిడి చేస్తూ వచ్చారు.
ఈ కార్యక్రమాలన్నీ చూసి, పరిశీలన చేసి, ఇక్కడ ఉన్నటువంటి వాస్తవికతను గుర్తించి అన్నీ కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు నాగేశ్వరరావు గారి ఆహ్వానం మేరకు నేను, మా కమిషనర్ గారు, అలాగే సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చాం. ఈరోజు ఉదయం అన్నప్రసాద మండపం వెనుక వైపు భాగం, ఆ రిటైనింగ్ వాల్, కొండపైన కొత్తగా నిర్మాణం చేసినటువంటి క్యూ లైన్ సిస్టమ్, అన్నప్రసాద బిల్డింగ్ పైన మనం కూర్చున్నటువంటి ఈ గదులు, ఇవన్నీ నిర్మాణానికి 3 కోట్ల.